Hi everyone, welcome back to Kiran Studies. So చాలామంది స్టూడెంట్స్ కూడా సార్ ALP అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో ఒక్క ఈ ALPకి ప్రిపేర్ అవుతే రైల్వేలో వచ్చే అప్కమింగ్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మేము క్లియర్ చేయొచ్చా, సిలబస్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా, సో ట్రేడ్ అనేది తెలుగు మీడియం ఉంటుందా ఉండదా, సో మెయిన్స్ ఎప్పుడు జరుగుతుంది, ప్రిలిమ్స్కి ఎంత టైం ఉంది, ప్యారలల్గా at a time prelims plus mains అంటే CBT 1 CBT 2 prepare అవ్వచ్చా అవ్వలేమా, సో అని చెప్పి చాలా రకరకాల డౌట్స్ ఉన్నాయండి. సో ఈ వీడియో కనుక మీరు ఎండ్ వరకు చూస్తే మీరు ప్రతి క్వశ్చన్కి ఈ వీడియో ద్వారా సమాధానం అయితే వస్తుంది. రైట్, ఫస్ట్ ఏంటి మనకి ALP అనమాట. అంటే ALP అంటే ఏంటండి, అసిస్టెంట్ లోకో పైలట్. సో మనకి ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా ఫిబ్రవరి 20 తోటి కంప్లీట్ అయిపోయింది. ఓకేనా. ఇక మీరు ఏ జోన్కి అప్లై చేసుకున్నా ఎంత కాంపిటీషన్ ఉంది వీటి అన్నిటి గురించి ఆలోచించొద్దు. నేను ఆల్రెడీ ప్రీవియస్లో కూడా దీని గురించి ఒక వీడియో చేశాను. మీరు ఏ జోన్ కైనా అప్లై చేయండి, మీకు ఇప్పుడు మీ చేతిలో ఉంది ఒకే ఒకటి, ఎంత కాంపిటీషన్ ఉండండి ఎంతమంది అయినా చేయండి, మనకు కావాల్సింది ఒకే ఒక జాబు. వాడు 1,00,000 ఉన్నా నీకు ఒకటే ఇస్తాడు, 10 ఉన్నా ఒకటే ఇస్తాడు, ఆ ఒకటి ఉన్నా మనకే రావాలి అని కాన్ఫిడెంట్ తోటే చదవాలి ఇప్పుడున్న ప్రజెంట్ కాంపిటేటివ్ ఫీల్డ్. సో నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను కాబట్టి ప్రతి స్టూడెంట్ కూడా మన మీద మన నమ్మకంతో ముందుకెళ్ళాలి. ఓకేనా, రైట్. సో ALPకి వచ్చేసరికల్లా మనకి CBT 1 CBT 2 ఉంటుందండి. ఓకేనా. So computer based test CBT 1 అనమాట. ఈ CBT 1లో వచ్చేసరికల్లా మనకి 75 క్వశ్చన్స్ వస్తాయి. ఆ 75 క్వశ్చన్స్కి ఒక్కొక్క దానికి 1 మార్క్ ఉంటుంది. అంటే 75 క్వశ్చన్స్కి 75 మార్క్స్ ఉంటుంది. మీకు టైం డ్యూరేషన్ వచ్చేసి కేవలం 60 నిమిషాలు మాత్రమే టైం ఇస్తారు వాడు. అంటే కేవలం ఒక గంట మాత్రమే ఇస్తాడు. ఆ గంటలో నువ్వేం చేయాలి, 75 క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయాలి. మరి అందులో ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి సార్, సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి అన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. మరి నెగిటివ్ ఉంటుందా అంటే ఉంటుందండి. సో నెగిటివ్ వచ్చేసరికల్లా మీకు 1/3 నెగిటివ్ అనేది ఉంటుంది. అంటే మీరు ఒక 3 క్వశ్చన్స్ కనుక మీరు రాంగ్ చేసినట్లయితే ఒక క్వశ్చన్ అనేది ఎగిరిపోతుంది. సో నెగిటివ్ అనేది అంత జాగ్రత్తగా మనం డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. నీకు తెలిస్తేనే ఆన్సర్ పెట్టాలి. ఏదో నేను రఫ్గా 3 పెడితే కలుస్తుందా కాదు, 3 క్వశ్చన్లు నువ్వు రాంగ్ పెడితే కరెక్ట్ అయిన 1 మార్క్ పోతుంది. సో నెగిటివ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది రైల్వే ఎగ్జామ్స్లో. ఇక నెక్స్ట్ CBT 1 అయిపోయిన తర్వాత మీరు కనుక ఇందులో క్వాలిఫై కావాలి అంటే ఓపెన్ అన్రిజర్వ్డ్ ఉంటారుగా, ఓసీ వాళ్ళకి 40% మార్క్స్ రావాలి. అదే ఓబీసీ అంటే బీసీని సెంట్రల్ మనం ఓబీసీ అంటాం, బీసీ ఏబీసీ అన్నీ కూడా ఒకే కేటగిరీ కిందకి వస్తాయి కాబట్టి అదర్ బ్యాక్వర్డ్ ఓబీసీ అంటారు. ఓబీసీ అండ్ ఎస్సీ వాళ్ళకి కూడా 30% రావాలి. కేవలం ఎస్టీ వాళ్ళకి మాత్రం 25% వస్తే క్వాలిఫై అనమాట. అయిపోయింది కదా. ఇక నెక్స్ట్ CBT 2 అనమాట. సో CBT 2కి వచ్చేసరికల్లా మనకి ఇందులో పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. ఓకేనా. సో పార్ట్ ఏకి వచ్చేసరికల్లా మనకి సేమ్ యాస్టీజ్గా పైగా ఉన్నదే వస్తుంది. పార్ట్ బి వచ్చేసరికల్లా మీకు ఇక్కడ ఒకే ఒక చేంజ్ ఏముంటుందంటే మీకు కోర్ సబ్జెక్ట్స్ అనేది ఉంటుంది. ఇక్కడ ట్రేడ్ సిలబస్ ఉంటుంది. మీకు ఏదైతే ట్రేడ్ అవుతుందో ఆ ట్రేడ్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ పార్ట్ ఏ వచ్చేసరికల్లా సేమ్ ఇక్కడ ఏ సిలబస్ అయితే ఉంటుందో యాస్టీజ్ ఉంటుంది, బట్ బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ అని చెప్పి ఒకే ఒక సబ్జెక్టు పార్ట్ ఏలో యాడ్ అవుతుంది. మరి దీంట్లో ఎన్ని ఉంటాయి సార్ అంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి నాన్న. 100 క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క దానికి 1 మార్కే. టైం డ్యూరేషన్ వచ్చేసరికల్లా కేవలం 90 నిమిషాలని నువ్వు ఆన్సర్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? టైం డ్యూరేషన్ అంతా కేవలం 90 మినిట్స్నే నువ్వు 100 క్వశ్చన్స్ సాల్వ్ చేయాల్సి వస్తుంది. ఎక్స్ట్రా ఏంది సార్ దీనికంటే ఇక్కడ మీకు arithmetic, reasoning, general science, GK ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది, but basic science engineering మాత్రం ఇక్కడ యాడ్ అవుతుంది. మరి పార్ట్ బి సంగతి ఏంటంటే జస్ట్ క్వాలిఫైయింగ్ నేచరే. ఓకేనా? ఇక్కడ ఏమైతే 75 క్వశ్చన్స్ వస్తాయి, 75 మార్క్స్. ఇక్కడ కూడా 60 నిమిషాలు మాత్రమే టైం ఉంటుంది అన్నమాట. జస్ట్ క్వాలిఫై అయితే చాలు. సో నేను ఏదైతే రేషియో ప్రకారం చేసినో ఆ రేషియో ప్రకారం క్వాలిఫై అయితే చాలు అనమాట. మీరు ఇక్కడ మెరిట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రైట్, ఇప్పుడు బాగానే ఉంది సార్. మరి CBT 1 CBT 2 అయిపోయింది కదా, నెక్స్ట్ ఏముంటుంది అంటే సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? సో కంప్యూటర్ యాప్టిట్యూడ్ బేసిక్ మనకు అంటాం, దాన్ని సైకోమెట్రిక్ టెస్ట్ అంటాం. సో ఈ రెండు ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి థర్డ్ స్టేజ్లో సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. దీని తర్వాత ఏముంటుందంటే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో డీవీ తర్వాత మెడికల్ కూడా ఉంటుంది అనమాట, మెడికల్ కూడా ఉంటుంది. సో ఇది ప్రాసెస్ అనమాట. అంటే 3 ఎగ్జామ్స్ రాయాల్సి వస్తుంది మీరు. ఓకేనా? సో దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటే మెడికల్, దీని తర్వాత మనకి జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఇది జనరల్ మనకి ఏఎల్పికి ఉన్న కంప్లీట్గా ఇదనమాట. ఓకేనా? ఎవరికైనా ఐడియా లేకపోతే రాసుకోండి పక్కన, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మరి ఈ ఫస్ట్ అటెంప్ట్నే మనం ప్రిపరేషన్ అయ్యే దాంట్లో ప్రిలిమ్స్కి మెయిన్స్కి సపరేట్ చదవాలన్నా, రెండు డిఫరెంటా సేమ్ అని చెప్పి చాలామందికి చాలా రకరకాల డౌట్లు ఉంటాయి. అన్నీ సేమేనండి ఇప్పుడు నేను చెప్పేది. సో ఫస్ట్ మనం ఫోకస్ చేయాల్సింది ఏంది, మ్యాథమెటిక్స్ అంటే యాప్టిట్యూడ్ అనమాట. ఓకేనా? సో మ్యాథమెటిక్స్ అనమాట. ఈ మ్యాథమెటిక్స్ అంటే ఏం లేదండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు. మ్యాథమెటిక్స్ అంటే యాప్టిట్యూడ్ అనమాట. ఓకేనా? So aptitude plus pure maths కూడా ఉంటుంది ఇక్కడ. ఓకేనా? యాప్టిట్యూడ్ ఉంటుంది ప్లస్ ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, రెండు కలిపే మ్యాథమెటిక్స్ అంటాం. మీరు యాప్టిట్యూడ్ అన్న ప్రతిసారి కూడా రైల్వేలో ప్యూర్ మ్యాథ్స్ కూడా ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేం సబ్జెక్ట్ ఉంటుంది సార్ అంటే CBT 1 CBT 2 ఉండే సబ్జెక్టులు చెప్తున్నాను. నెక్స్ట్ రీజనింగ్ ఉంటుంది అనమాట. ఏముంటుందమ్మా? రీజనింగ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. దీన్నే మెంటల్ ఎబిలిటీ అంటారు. వాళ్ళు మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు. ఓకేనా సార్? మెంటల్ ఎబిలిటీ అంటే ఏంటంటే రీజనింగ్ అనమాట. మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి వాళ్ళు అక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికల్లా జనరల్ సైన్స్. నెక్స్ట్ ఏంటమ్మా? General science. General science అనే సబ్జెక్ట్ ఉంటుంది. సో దాంట్లో ఏముంటుంది కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికల్లా జనరల్ అవేర్నెస్ అంటాం, GA అంటాం, లేదా GK కూడా అంటాం. సో దీంట్లో history, polity, geography, economy, static GK, current affairs, ఇక ఎకానమీ అన్నీ కూడా రిమైనింగ్ లెఫ్ట్ ఉన్న సబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి. మరి మనం ఏ సబ్జెక్టులు చదవాలి, దేనికి ఎక్కువ ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఈ పైన ఉన్న 3 సబ్జెక్టులు మ్యాథమెటిక్స్ కానీ అంటే యాప్టిట్యూడ్ కానీ, రీజనింగ్ కానీ, జనరల్ సైన్స్ కానీ, ఈ మూడైతే ఏ సబ్జెక్టులు, ఈ మూడైతే ఏ స్టూడెంట్ అయితే పర్ఫెక్ట్ ఉంటాడో వాళ్ళకి రైల్వేలా ఒకటే చెప్తున్నాను, buy one get buy one buy one గెట్ 4 అనమాట. అదేం సార్ అంటే ఒకటి కొంతే 4 ఉచితం. ఎస్, ఈ 3 సబ్జెక్ట్ నేర్చుకుంటే ఏంటి సార్ అంటే ALP గనక మీరు ప్రిపేర్ అవుతున్నప్పుడు సేమ్ ఇవే సిలబస్ 4 ఎగ్జామ్స్లో కూడా ఉంటాయి. ఏమేమి సార్ అంటే ALP తర్వాత టెక్నీషియన్ ఉంది కదా, టెక్నీషియన్లో కూడా ఇదే ఉంటుంది. దాని తర్వాత మీకు NTPC వస్తుంది. NTPCలో మీకు లెవెల్ 2 ఉంటుంది, లెవెల్ 3 ఉంటుంది, లెవెల్ 5, లెవెల్ 6 ఉంటుంది. Station master, goods guard, so commercial clerk ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా GROUP D కూడా ఇవే సిలబస్ ఉంటుంది. మీరు RRB JEకి ప్రిపేర్ అవుతే CBT 1 కూడా ఇవే సిలబస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉన్న 4 జాబ్స్ ఏవైతుందో ALP కానీ, టెక్నీషియన్ కానీ, NTPC కానీ, GROUP D కానీ, అదేవిధంగా RRB JE కానీ ఏదైనా సరే ఆల్మోస్ట్ జరిగే అన్ని రైల్వే ఎగ్జామ్స్ కూడా ఈ 3 సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఒక హార్ట్ అనమాట. ఒక చాలా చాలా ఇంపార్టెంట్ వైటల్ రోల్ అనేది ప్లే చేయడం జరుగుతుంది. మరి దీన్ని వదిలేయాలా అంటే వదిలేయద్దు. ఇందులో కూడా మనం సెలెక్టివ్గా ప్రిపేర్ కావాలి. కరెంట్ అఫైర్స్ కానీ, హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ ఎగ్జామ్ ఓరియంటెడ్ ప్రిపేర్ కావాలి. మనం ప్రిపేర్ అయ్యేది రైల్వే ఎగ్జామ్స్కి, గ్రూప్స్ ఎగ్జామ్స్ కాదు. చాలామంది ఏం చేస్తారంటే ఈ మూడింటి మీద తక్కువ ఫోకస్ చేసి ఈ సబ్జెక్టుల మీద బాగా ఫోకస్ చేస్తారు. ఓకేనా? మీరు NTPC కనుక ప్రిపేర్ అయినట్లయితే NTPCకి మీకు 120 మార్కులు మెయిన్స్లో ఉంటుంది. నేను మెయిన్స్ గురించి చెప్తాను. అందులో 35 రీజనింగు, 35 అర్థమెటిక్, అంటే 70 మార్కులు ఈ పై ఉన్న 2 సబ్జెక్టుల నుంచి వస్తే రిమైనింగ్ ఉన్న 50 మార్కులు ఏవైతే 50 మార్క్స్ ఉన్నాయో ఈ 2 సబ్జెక్టులు వస్తాయి. నేను ఆల్రెడీ ఇది నేర్చుకోవాలన్నా కదా, ఈ 50లో తక్కువలో తక్కువ వేసుకున్న ఒక 10 నుంచి 15 క్వశ్చన్లు వస్తాయి. అంటే ఈ 3 సబ్జెక్టులు అనేది కోర్ అనమాట. అదే చెప్తున్నా, హార్ట్ రైల్వే జాబ్ క్రాక్. నేను కూడా ఈ మూడిట్ల పర్ఫెక్ట్ అయ్యే రైల్వే జాబు, స్టేట్ల పోలీసు, గ్రూప్ 4. సో ఈ 4 జాబులు రైల్వే, పోలీస్, గ్రూప్స్ సాధించడానికి కూడా మెయిన్ కారణం ఈ మూడిట్ల పర్ఫెక్ట్ అవ్వడమే. అలా అని చెప్పి నేను ఇది వదిలేయని చెప్పను, దీంట్లో కూడా సెలెక్టివ్గా మనం ప్రిపేర్ కావాలి. హిస్టరీ కానీ, హిస్టరీ అనగానే చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ మోడర్న్ హిస్టరీ మీద మాత్రం ఫోకస్ చేస్తారు, అది కరెక్ట్ కాదు. మిడిల్ వేర్, యాన్షియంట్, ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్రలో కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. సింధు నాగరికత, ఆర్యులు. సో అటు అయిపోయిన తర్వాత మనకి ఇంకేమైనా ఇంపార్టెంట్ ఉంటే గుప్తుల కాలం కనుక నేర్చుకున్న తర్వాత ఆ 3 టాపిక్లు తిప్పి కొడితే ఎంత ఉంటుందండి, చాలా తక్కువ టాపిక్స్ ఉంటాయి. మళ్ళీ దాని తర్వాత మిడిల్ వేర్ వచ్చేసరికల్లా మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన మొఘల్స్ గురించి, ఢిల్లీ సుల్తాన్ గురించి క్వశ్చన్ లేకుండా ఉండదు. అయిపోయాయి. చాలామంది వాళ్ళకి తెలియ ప్రిపరేషన్ అర్థం కాదు, ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు. అది తెలియకపోవడం వల్ల వాళ్ళు ఏంది గ్రూప్ 1 గ్రూప్ 2 చదవాల్సిన బుక్స్ అన్ని కూడా ఇక్కడ ప్రిపేర్ అవుతారు, వేస్ట్. మీరు టైం దేని మీద స్పెండ్ చేయాలి, దీని మీద స్పెండ్ చేయాలి, దీని మీద స్పెండ్ చేయాలి, దీని మీద స్పెండ్ చేయాలి. మరి మ్యాథమెటిక్స్ అన్నారు సార్, బాగానే ఉంది, మరి ఏం చదవాలి సార్ అందులో అంటే ఫస్ట్ చెప్తున్నాను, పర్సంటేజ్ తోటి స్టార్ట్ చేయండి. సో మన కిరణ్ స్టడీస్ యాప్ కూడా కంప్లీట్గా నేను రైల్వే దాంతో కంప్లీట్గా మన యాప్ కూడా డిజైన్ చేసింది ఓన్లీ ఫర్ రైల్వే అనమాట. సో ఇప్పుడు నేను చెప్పే అన్ని సబ్జెక్టులు కూడా ఎవ్రీథింగ్ మన కిరణ్ స్టడీస్ యాప్లో ఉంటుంది. సో జనరల్ సైన్స్ వచ్చేసరికి ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడు సబ్జెక్టులు కూడా ఎన్సీఈఆర్టీ బేస్డ్ అని చెప్పి వాడే notification clear mention up to 10th standard అంటాడు, కానీ వాడు 10th standard level ఇయ్యడు, బియాండ్ that ఇస్తాడు. సో మరి జనరల్ సైన్స్ ఎన్సీఈఆర్టీ తెలుగు మీడియం ఉంటుందా అంటే ఉండదు. మరి ఎలా సార్ అంటే కిరణ్ స్టడీస్ యాప్లో నేను కంప్లీట్గా 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు అయితే ఏదైతే ఎన్సీఈఆర్టీ ఉందో ఎగ్జామ్ పాయింట్ యాప్లో తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మ్యాథమెటిక్స్ అయితే, రీజనింగ్ అయితే, ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మన యాప్లో మెన్షన్ చేశాను. వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఆల్మోస్ట్ 5000 మంది స్టూడెంట్స్ కూడా నా దగ్గర కోచింగ్ తీసుకుంటారండి, ఆన్లైన్లో మాత్రమే. ఇంకెవరైనా జాయిన్ అవ్వకపోతే అవ్వండి. నాకు 3 జాబ్స్ సాధించే అనుభవం ఉంది. కంప్లీట్ గైడెన్స్ అనేది రైల్వే కనుక కావాలనుకుంటే ఈరోజే జాయిన్ అవ్వండి. మ్యాథమెటిక్స్ అనగానే aptitude, reasoning, aptitude, pure maths అనమాట. ఈ ప్యూర్ మ్యాథ్స్లో కూడా అన్నీ మనం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. మెన్సురేషను, జామెట్రీ, ట్రయాంగిల్స్ యొక్క ప్రాపర్టీసు ఇవి చూసుకుంటే చాలు. ఖచ్చితంగా 2 నుంచి 3 క్వశ్చన్లు ఏ ప్రిలిమ్స్ అయినా మెయిన్స్ అయినా వస్తుంది. ఇక యాప్టిట్యూడ్కి వచ్చేసరికి మీరు చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పర్సంటేజెస్ నేర్చుకోవాలి. Percentages, ratio proportion, number system, time and work, time and distance, profit and loss, ages అయితేంది, క్లాక్స్ అయితేంది, క్యాలెండర్ అయితేంది, ఇవన్నీ అంటే మీరు ఇది ఇంపార్టెంట్ అని చెప్పడానికి ఉండదు. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకు మనకు మార్కులు అనేది జాబ్ రావాలి. ఒకప్పుడు కాంపిటీషన్ వేరు, నేను సెలెక్టెడ్గా ఈ టాపిక్సే చదువుతా, ఇది ఇంపార్టెంటా. బేసిక్స్ రావాలంటే percentages, ratio proportion, number system నేర్చుకోవాలి. ఈ మూడు నేర్చుకుంటే యాప్టిట్యూడ్లో ఏదైనా సరే ఈజీగా అర్థమవుద్ది. ఫస్ట్ అవి నేర్చుకోండి. ఇక రీజనింగ్ అంటారా, చాలా చాలా ఈజీ సబ్జెక్ట్స్, అది పెద్ద మీరు భయపడాల్సిన పని లేదు. ఇక జనరల్ సైన్స్ అంటారా, చాలామంది ఏమంటారంటే సార్ నేను మార్కెట్లో జరిగే చాలా బుక్స్ సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నా సార్, బట్ రావట్లే క్వశ్చన్స్ అంటారు. వాడు అడిగింది ఏంది, నువ్వు చదివేది ఏంది, వాడు ఎన్సీఈఆర్టీ బేస్డ్ అడుగుతుండు, నువ్వు ప్రిపేర్ అయ్యేది కూడా అలానే అవ్వాలి. సో అది మన కిరణ్ స్టడీస్ యాప్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వండి. ఇక నెక్స్ట్ ఈ పార్ట్కి వద్దాం. ఇక్కడ మేజర్గా మనకి ఏంటిది జనరల్ అవేర్నెస్ కదా. మరి ఇక్కడ కరెంట్ అఫైర్స్ ఉంది, అదేమన్నా లిమిటెడ్ సబ్జెక్టా అంటే ఓన్లీ ఈ ఒక్క టాపిక్ చదివితే వస్తుందని కాదు. కానీ రైల్వే ప్రాస్పెక్టివ్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు వాటిని అనాలిసిస్ చేసి ఎవ్రీ మంత్ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం మన కిరణ్ స్టడీస్ యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. అవి చదివిన తర్వాత మీకు ఎక్సెస్గా కావాలంటే ప్రిపేర్ అవ్వండి. అది కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ పాలిటీ కూడా చాలా చాలా హిస్టరీ గురించి చెప్పాను కదమ్మా, మోడర్న్ హిస్టరీ కాదు, మిడిల్ వేర్ యాన్షియంట్ కూడా ప్రిపేర్ అవ్వండి. పాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ ఇవి బాగా నేర్చుకోవాలి. అన్ని కాదు, సెలెక్టెడ్ టాపిక్స్ ఆల్రెడీ నేను చెప్తాను ఏమేంటి అనేది. Next economy. Economy అనగానే చాలామంది పెద్ద పెద్ద బుక్స్ తీసుకొని చదువుతారు. ఎకానమీలో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎకానమీలో budget, socio economic survey, schemes, ఈ మూడు కరెంట్ అఫైర్స్, ఈ నాలుగు చదివితే రైల్వేకి మోర్ దాన్ ఎనఫ్. మరి ఇక్కడ ఇంటీరియం బడ్జెట్ వచ్చింది, మధ్యంతర బడ్జెట్ వచ్చింది కాబట్టి ప్రీవియస్గా వచ్చిన సోషియో ఎకనామిక్ సర్వే నాకు తెలిసి జూన్ లేదా జూలై ఆ టైం కల్లా socio economic survey budget release కావచ్చు. సో అప్పుడు వచ్చినప్పుడు నేను వీడియోస్ కూడా చేస్తాను. ఆ స్టాటిక్ పాయింట్ చదువుకుంటే చాలు. దానికి మీరు పిహెచ్డి లాగా పెద్ద పెద్ద బుక్స్ తీసుకొని ఎకానమిక్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఏది రైల్వేలో ఏ జాబ్ క్రాక్ చేయాలన్నా ఈ మూడు సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మన హార్ట్ అనమాట. మన బాడీలో హార్ట్ ఎంత ఇంపార్టెంటో రైల్వేలో నువ్వు జాబ్ క్రాక్ చేయాలంటే ఈ మూడు సబ్జెక్టులు ఇంపార్టెంట్. నీ టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సింది దేని మీద అంటే ఈ మూడు సబ్జెక్టుల మీద. దీని మీద కూడా టైం స్పెండ్ చేయి, నేను వద్దనట్లే. ఇవి పర్ఫెక్ట్ కావాలి, నీ జోబులో ఉండాలి. నువ్వు NTPC exam రాయబోతున్నావు, ఎస్ 70 మార్కులు మెయిన్స్ పోయేటప్పుడు 70లో మినిమం మినిమం 60 మార్కులైనా తెచ్చుకుంటానే గ్యారంటీ మన దగ్గర ఉండాలి. నువ్వు అదే హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ ఎన్ని బుక్స్ చదివినా అంత కాన్ఫిడెంట్ మనకు ఉండదు. మ్యాథ్స్ మీద ఉన్న కాన్ఫిడెంట్ జీకేలో ఉండదు. సో అప్పుడు ఏం చేయాలి మనం? దేనికి ఎక్కువ మనం చేస్తే ఒక 10 రోజులు ఈ మ్యాథమెటిక్స్ మీద చేస్తే నేను ఇంప్రూవ్ అవుతా అని కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు దీని మీదే చేయాలి. ఇక చాలామంది డౌట్ ఏంటంటే స్పీడ్ చేయలేకపోతున్నా సార్ అని. ఏం లేదండి, స్పీడ్ కావాలంటే మీరు చేయాల్సింది ఒకే ఒకటి అంటే చాలా చిన్నది, ఇది పెద్ద ఇష్యూ కాదు, అంత పెద్ద ప్రాబ్లం కూడా కాదు. స్పీడ్గా నేను చేయలేకపోతున్నా సార్ అన్న వాళ్ళకి నేను చెప్పేది ఒకే ఒకటండి. స్పీడ్గా కనుక మీరు చేయాలంటే మీకు రావాల్సింది టేబుల్స్ అన్నమాట. టేబుల్స్ అనేది నోటికి రావాలి. అప్ టు 20 టేబుల్స్ వరకు మీకు నిద్దట్లో లేపడిగినా సరే ఎక్కడ అడిగితే అక్కడ 20 టేబుల్స్ రావాలి, 20 ఎక్కాలు నోటికి రావాలి, రాయడానికి కాదు. విత్ ఇన్ 1 సెకండ్ లోపే ఎక్కడ అడిగితే అక్కడ నోటికి వచ్చేసి ఉండాలి. ఇది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి స్క్వేర్స్ అనమాట. స్క్వేర్స్ అప్ టు 50 వరకు రావాలి. అందరూ ఏంటంటే 25, 20 అంటారు. ఆ రోజులు పోయినాయి, ఆ సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయి. మీకు స్క్వేర్స్ నేర్చుకోవడం వల్ల రీజనింగ్లా మిస్సింగ్ నెంబర్స్ కానీ, సో ఏదైనా రాంగ్ నెంబర్ సిరీస్ ఎక్కడ ఇచ్చినా సరే స్క్వేర్స్ 50 వరకు నేర్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి క్యూబ్స్. ఈ క్యూబ్స్ వచ్చేసరికి మినిమం 30 అయినా నేర్చుకోవాలి. మినిమం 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 30 అయినా నేర్చుకోవాలి. టేబుల్స్ 20, స్క్వేర్స్ 50, క్యూబ్స్ 30. ఈ మూడు ఏ స్టూడెంట్ అయితే రెగ్యులర్గా ప్రతిరోజు ఒక 5 లేదా 10 నిమిషాలు రాయాలి ఒక చార్ట్ తీసుకొని. ప్రతిరోజు నువ్వు ప్రిపేర్ అయినంత వరకు, నీ జాబ్ వచ్చేంత వరకు ప్రతిరోజు ఒక 5 నిమిషాలు దీని మీద కేటాయించాలి. ఎందుకు స్పీడ్ మ్యాథ్స్ రాదో నేను గ్యారంటీ ఇస్తాను. నేను కూడా అలా నేర్చుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయని 100% సక్సెస్ అవుతారు. సో మీరు మ్యాథ్స్లో ఖచ్చితంగా స్పీడ్ కావాలంటే, కాన్సెప్ట్స్ కావాలంటే ఎక్స్క్లూజివ్ రైల్వే ప్యాటర్న్ గురించి అయితే మన కిరణ్ స్టడీస్లో ఉందండి. సో మ్యాథమెటిక్స్ అయినా, రీజనింగ్ అయినా, జనరల్ సైన్స్ అయినా, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా 1 year full course, basic science and engineering కూడా మీకు అవైలబుల్గా ఉంది. సో ఇలా నేర్చుకోండి. అంతేగాని ఒక పర్టికులర్ మనకి ఓవర్వ్యూ ఉండాలి. మనం ఏం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం, క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు, ఆ వేళ ప్రిపేర్ అవ్వాలి. సో మన గైడెన్స్ కూడా రైట్ అప్రోచ్ ఉండాలి. మీరు ఖచ్చితంగా సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ అవుతారండి. నేను ఆ గ్యారంటీ అయితే ఖచ్చితంగా ఇస్తాను. సో జనరల్ సైన్స్ NCERT కంప్లీట్గా NCERT తెలుగులో మొట్టమొదటిసారి మన క్లాసెస్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి డెమో వీడియోస్ కూడా ఉంటాయి విత్ డయాగ్రామ్తో సహా. Mathematics best short cuts exam point of reasoning అయితే షార్ట్ కట్స్ మీకు ఇంపార్టెంట్ ఏదైతే కరెంట్ అఫైర్స్ కానీ, హిస్టరీ కానీ, పాలిటీ కానీ, సో జాగ్రఫీ అయితే ఇస్తాను, అది కూడా PDF. Economy, socio budget రాగానే ఇంపార్టెంట్ ఇస్తాను. సో ప్రతి ఒక్కటి కూడా మీకు ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటుంది. సో ఇది ఇలా కనుక ప్రిపేర్ అయితే బై 1 గెట్ 4, ఏదైనా ఒక్కటి రాదా, 4-5 నోటిఫికేషన్ పడుతున్నాయి ఇయర్లో.
ఆల్మోస్ట్ అన్నిటికి సేమ్ ఉంటుంది. సో మనం ప్రిపేర్ అయ్యేది ఈ రోజు నుంచే ప్రిపేర్ కావాలి, డే 1 అనుకోని. ఓకేనా అండి? ఖచ్చితంగా I hope మీకు కంప్లీట్గా ALPకి సంబంధించే కాదు, రైల్వే జరిగే ఎటువంటి అప్కమింగ్ నోటిఫికేషన్లకైనా మన కిరణ్ స్టడీస్ యాప్ ఉపయోగపడుతుంది. మీరు యాప్ తీసుకోవడం వల్ల 1 ఇయర్ కోర్సులో ఓన్లీ ALPకే కాదండి, రైల్వేలో అన్ని జాబ్స్ కూడా సేమ్ సిలబస్ సేమ్ ప్యాటర్న్ కాబట్టి మీకు అవైలబుల్గా ఉంటుంది. దాంతోపాటు మాక్ టెస్ట్లు కూడా సపరేట్ ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, 100% రిజల్ట్స్ ఉంటుంది. మన వంతు ప్రయత్నం, మనల్ని ఫస్ట్ నమ్మాలి, మనం నమ్మి ఒక స్టెప్ ముందలేద్దాం. టైం వేస్ట్ మాత్రం ఎవరు చేసుకోవద్దండి. ఇంకోటి ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయట్లే అండి. మీకు ఎంతో కొంత నాకు టీచింగ్ మీద ప్యాషన్ ఉండడం వల్ల చాలామందికి తెలియదు, తెలుగు స్టూడెంట్స్ వాళ్ళకి నార్త్లోనే చాలామంది ఫేమస్ అనమాట రైల్వే, ఎందుకంటే వాళ్ళు ఆదరించేది కూడా అలానే ఉంటుంది. కానీ మన దగ్గర అలా ఉండదు. చాలామంది కూడా ప్యాషన్ తోటి ఉంటారు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసేది చాలామంది చెప్పిండే అరే బాబు నీకంటే ఏదో ఒకటి కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు, దయచేసి రెస్పెక్ట్ ఇవ్వండి వాళ్ళకి కూడా. సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇన్ఫామ్ చేయడం కానీ, సో మీకు వీడియో నచ్చితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్కి చెప్పడం కానీ, సో ఇలా చేస్తుంటే ఏంటంటే మరిన్ని వీడియోస్ అనేది మీకు వస్తుంటాయి కాబట్టి I hope మీకు డౌట్స్ అయితే క్లియర్ అయింది అనుకుని, ఇంకేమన్నా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో డిస్క్రిప్షన్ మాత్రం లింక్ ఉంటుంది, యాప్ లింకు. సో APK file అటువంటి ప్రాబ్లం ఉండదు. ప్లే స్టోర్లో ఏంటంటే అప్డేటింగ్ ఇచ్చాను కాబట్టి కొన్ని రోజులు పడుతుంది కాబట్టి ప్లే స్టోర్లో కనిపించట్లేదు నాకు మెసేజ్ చేస్తున్నాను. నేనే అప్డేట్కి ఇచ్చాను కాబట్టి కొన్ని రోజుల దాకా కనిపించదని ప్లే స్టోర్లో. సో దాని తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే మీరు ఏపీ అప్పటి వరకు డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అలా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. కొత్త వాళ్ళకి ఏదైనా లింక్ కావాలి కాబట్టి నేను వీడియో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను, అక్కడి నుంచి లింక్ డౌన్లోడ్ చేసుకొని 1 ఇయర్ కోర్సులో జాయిన్ అయ్యి మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఎక్కడ కూడా మధ్యలో ఆపొద్దు, ఓకేనా? ఈ రోజు స్టార్ట్ చేస్తుంటే జాబ్ వచ్చిన రోజే నీ యొక్క ప్రిపరేషన్ ఆపాలి, ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you అండి.